దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు మన జీవితాల్ని ఏ విధంగా పట్టుకుంటాడో, మనల్ని ఏ విధంగా పిలుస్తాడో, మనల్ని ఏ విధంగా వాడుకుంటాడో నిజంగా మనకైతే తెలియదు. కానీ మనము దేవుడి మీద ఆశ కలిగి, ఆసక్తి కలిగి, తృష్ణ గోరి ఉండినట్లయితే దేవుడు ఎలాంటి వారినైనా సరే దేవుడు వాడుకుంటాడు. దేవునికి కావలసింది మనము ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలు కానీ ఆశ కలిగి ఇదిగో హృదయపూర్వకంగా దేవుడి మీద మనం ఆధారపడి దేవునికి దగ్గరగా ఉండి ఒక ఆశ కలిగి ఉండినట్లయితే, ప్రభువా ఇదిగో నన్ను పనికొచ్చేటువంటి ఒక చిన్న పాత్రగా నన్ను వాడుకోండి ప్రభువా అని మనం అడిగినట్లయితే దేవుడు నిజంగా ఏ సమయంలో ఎవరిని పిలుచుకుంటాడో, ఎవరిని ఏ విధంగా వాడుకుంటాడో మనకైతే తెలీదు. ఈ ఉదయకాల సమయంలో ఒక స్త్రీ గురించి మనం చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు గారు ఆయన యొక్క రెండవ ప్రయాణంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆయన ఆసియాకి వెళ్ళి వాక్యాన్ని చెప్పాలని అనుకుంటాడు. కానీ పరిశుద్ధాత్ముడు ఆసియాకి వెళ్ళవద్దని చెప్పినప్పుడు ఆయన ఎక్కడికి వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నము చేసితిమి అంటున్నాడు. ఎవరెవరో? పౌలు గారు, సీల గారు, తిమోతి గారు యత్నము చేసితిమి అంటే ప్రయత్నము చేశాము అంటున్నారంటే అపోస్తుల కార్యములు రాస్తున్నటువంటి లూకా గారు కూడా వారితో పాటు ఉన్నాడు. వీరు ఎప్పుడైతే మాసిదోనికి బయలుదేరి వచ్చారో, కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రేకేకును మరునాడు నెపెలినుకును అక్కడ నుండి ఫిలిప్పికిని వచ్చితిమి. అపోస్తుల కార్యములు 16 అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వీరు నెపోలికిని అక్కడ నుండి ఫిలిప్పికి వచ్చితిమి. మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము. ఏది? ఫిలిప్పి పట్టణము. మనం అనేక సార్లు మనం విన్నాం కదా, మాసిదోనియా దేశానికి ముఖ్య పట్టణం ఏంటంటే ఫిలిప్పి పట్టణము. రోమీయుల ప్రవాస స్థానమునై ఉన్నది. అంటే రోమీయులు ఐరోపా దేశానికి చెందినటువంటి వారు ఈ రోమీలకి ప్రవాస స్థానమై ఉన్నదంట ఫిలిప్పు పట్టణం. అయితే ఆ దినాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ దినాల్లో మనము దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాలంటే సంఘము అంటే మందిరంలోనికి మనం వెళ్తాము. ఆ దినాల్లో దేవుని ఆరాధించడానికి యూదులు సమాజ మందిరంలోనికి వెళ్ళేవారు. అంటే యూదులంటే విశ్రాంతి దినాన్ని పాటించేటువంటి వారు, అంటే సబ్బాతుని పాటించేటువంటి యూదులు, అంటే శనివారము వీరు సమాజ మందిరానికి వెళ్ళి అక్కడ దేవుణ్ణి ఆరాధించుకునేటువంటి వారు. అటువంటి సమయంలో వీరందరూ కూడా విశ్రాంతి దినమున గవిని దాటిన నదీ తీరమున ప్రార్థన జరుగునని కొని అక్కడికి వచ్చి కూర్చుండి. ఎంత ఆసక్తి అండి! పౌలు గారు, తిమోతి గారు, శీల, లోకా గారు వీరందరూ కూడా ప్రార్థన జరుగుతుందని చెప్పేసి ఆ యొక్క నదీ తీరమున వీరు అక్కడ కూర్చున్నారు. కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. ఈ దినాల్లో కూడా చూడండి, ప్రార్థన అనగానే, దేవుని యొక్క సన్నిధి అనగానే ఎక్కువ మంది స్త్రీలు ఉంటారు, తక్కువగా పురుషులు కనబడతా ఉంటారు ఎక్కడికి వెళ్ళినా సరే. ఆ దినాల్లో కూడా స్త్రీలు కూడి ఉంటే వీరు స్త్రీలతో కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతూ చుంటిమి. అప్పుడు లుదియాను దైవభక్తి గల యొక్క స్త్రీ వినిచుండేను. ఈ యొక్క దైవభక్తి కలిగినటువంటి ఈ లూదియ స్త్రీ చూసుకున్నట్లయితే చాలా ధనవంతురాలు. ఈమె ఓదా రంగు పొడిని అమ్ముతూ ఉండేది. నిజంగా ఓదా రంగు పొడి అన్నది చాలా విలువైనటువంటిది. అంటే ఈమె వ్యాపారం చేస్తుంది. వ్యాపారం చేస్తున్నా సరే ఆమె ఎక్కడికి వచ్చింది? దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చింది. ఈ దినాన్ని మనం, అమ్మ ఏంటి నాయన నువ్వు దేవుని యొక్క సన్నిధిలోనికి రాలేదేంటి అని అడిగితే, ఈ వారం నాకు ఉద్యోగం అడ్డొచ్చింది, లేకపోతే నా పని అడ్డొచ్చింది, ఎన్నో రకాలుగా నా వ్యాపారం అడ్డొచ్చింది అని చెప్తూ ఉంటాం మనం. కానీ మరి ఈ యొక్క స్త్రీ చూసుకున్నట్లయితే తన ఉద్యోగం తను అడ్డు రాలేదు, తన వ్యాపారం అడ్డు రాలేదు, తన ధనం అడ్డు రాలేదు, ఏది కూడా అడ్డు రాలేదు. ఒకటే ఒకటి, ఇదిగో ప్రార్థన జరుగుతుంది, నేను కూడా వెళ్ళి అక్కడ పాల్గొనాలి, పార్టిసిపేట్ చెయ్యాలి అని ఒక ఆశ కలిగి ఉంది. తనకేది కూడా అడ్డు రాలేదు. ఈ దినాల్లో మనం ఎన్నో సాకులు చెప్తూ ఉంటాము. నాకు ఉద్యోగం అడ్డు వచ్చింది, పని అడ్డు వచ్చింది, వ్యాపారం అడ్డు వచ్చింది, ఎన్నో రకాలుగా చెప్తాం. కానీ ఈమెకైతే ఏది కూడా అడ్డు రాలేదు.
కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఈ దినాన్న దేవుని యొక్క సన్నిధిలోకి మనం వెళ్తున్నామంటే దైవభక్తి కలిగి, మానవ భక్తి కాదు. మనం ఎప్పుడు కూడా మానవ భక్తినే చూపిస్తూ ఉంటాము, ఏవో ఎంతో భక్తి పరులాగా భక్తి పరులాగా. కానీ లూదియ అనే స్త్రీ అయితే దైవభక్తి కలిగి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మానవ భక్తి కాదు మనకు కావాల్సింది, దైవ భక్తి, దైవ భయము మనకు ఉండినట్లయితే. ఏమంటే భయము కలిగి ఉంటే, భక్తి కలిగి ఉంటే మనకు లాభం ఏంటంటే అని అనుకోవచ్చేమో. అందుకే సామెతల గ్రంథంలో దేవుని యొక్క వాక్యం వస్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నట్ట తెలివికి మూలమంటున్నాడు. అదే సామెతల గ్రంథంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలము. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివి కలుగుతుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం కలుగుతుంది. మనకు అంతకుమించి ఏం కావాలి? తెలివి కావాలి, జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఉండినట్లయితే మనం ఏది విడిచిపెట్టాలో, ఎవరితో స్నేహం చేయాలో, ఎక్కడ కూర్చోవాలో, ఏమి వినాలో, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా ప్రవర్తించాలో ఆ జ్ఞానము మనకు నేర్పుతుంది. ఆ జ్ఞానమే మనల్ని ప్రవర్తించే విధంగా చేస్తుంది. జ్ఞానం లేకపోతే అనేక మంది చూడండి, ఏం మాట్లాడతారో వారికే తెలియదు, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు, అనవసరమైన మాటలు మాట్లాడతారు. మాట్లాడుకోని చోట మాట్లాడతారో ప్రమాదంలో పడతా ఉంటారు. కనుక ఇదిగో ఈ యొక్క స్త్రీ అయితే దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. అప్పుడు ఆమె ఓదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ఈమె ఎక్కడ? ఈమె తుయతైర పట్టణస్థురాలు. అక్కడ నుంచి వచ్చి ఈమె వ్యాపారం చేసుకుంటుంది. చేసుకుంటూ కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళింది. మరలా దైవ భక్తి కలిగినటువంటి స్త్రీ. ఈ యొక్క ఓదారంగు చూసుకున్నట్లయితే ధనికులు, రాజులు. అందుకే పిలాతు గారు అంటారు యేసుక్రీస్తు వారిని, నీవు రాజువా అని అన్నప్పుడు, అవును నీవు అన్నట్టే అని అన్నప్పుడు, ఇదిగో అయితే ఓదారంగు వస్త్రాలని ఈయనకి ధరించండి. ఓదారంగు వస్త్రాలు లో మార్కు సువార్త 15వ అధ్యాయము మనం ఇక్కడ చూస్తే 17 వచనంలో ఆయనకు ఓదారంగు వస్త్రములు తొడిగించి, అంటే ఆయన రాజు కదా కాబట్టి అడుగుతున్నాడు 12 వచనంలో. అందుకు పిలాతు, అలాగైతే యూదుల రాజు అని మీరు చెప్పువాడిని నేనేమి చేయవలను ఆయన అడిగాడు.
నువ్వు యూదులకు రాజు అంటే రాజును అన్నాడు. అందుకే ఊదా రంగు వస్త్రాల్ని ధరించారు. అంటే ఎంత విలువైనటువంటివండి భయ్, ప్రశస్తమైనటువంటి వస్త్రాలు. మనం కూడా ఈ దినాన్న ప్రశస్తమైనటువంటి వస్త్రాలను, ఏ వస్త్రాలు మనం వేసుకునే ఈ వస్త్రాల గురించి కాదండి, ప్రశస్త వస్త్రాలు అంటే మహిమ వస్త్రాలు, ఆత్మీయ వస్త్రాలు, భయభక్తులు కలిగినటువంటి వస్త్రాలని మనం ధరించుకున్నట్లయితే, ధరించుకోవాలంటే ఏమండి కొనుక్కోవాలా అనుకుంటాం. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే అవన్నీ కూడా దేవుడే మనకి ధరింపు చేస్తాడు. సర్వాంగ కవచాలను ధరించుకోమంటున్నాడు. విశ్వాసమనే డాలు అంటే ఏదైనా పట్టుకుని వెళ్ళిపోమనా? కాదు. ఏ భయం వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ధైర్యంగా నిలబడతాం. ఎందుకు? మనకు విశ్వాసం అనే డాలు మనం పట్టుకున్నాం. మనం ఏ విషయంలో కూడా భయపడము. ఇదిగో రక్షణ అనే శిరస్త్రాణము, రక్షణ అనే హెల్మెట్ను మనం ధరించుకున్నాం. ఎవడు కూడా మనల్ని కొట్టలేడు. మనం పడిపోయినా సరే మనకు దెబ్బలు తగలవు. ఆత్మానుసారంగా అంత ధైర్యంగా కలిగి ఉంటాం మనం. అటువంటి కవచాలని, వస్త్రాల్ని మనం ధరించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, ఈమె దైవభక్తురాలు, వ్యాపారం చేసుకున్నటువంటి స్త్రీ, ఆమె ఓదరంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యమిచ్చాను. ప్రియా సహోదరి సహోదరుడా, నిజంగా దేవుని యొక్క వాక్యం మనం వింటున్నప్పుడు మన హృదయాలు తెరవబడుతున్నాయా, లేకపోతే మన హృదయాలు అదే విధంగా మూయబడి ఉన్నాయా? అందుకే ప్రభువు దేవాతి దేవుడు అన్నాడు, ఇదిగో నీ హృదయం అనే తలుపు యొద్ద నుండి నేను తట్టుచున్నాను. ఎవడైతే కనుక నా స్వరాన్ని విని తలుపు తీస్తాడో, తలుపు తీసి నన్ను ఆహ్వానిస్తాడో. ఏమండి, ఈ హృదయం అనే ఇల్లు దేవాతి దేవునిది. మన ఇంట్లో మనం ఏం చేస్తాం? తలుపు వేసుకుంటే తన్నుకుని మరి వెళ్తాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. ఇదిగో ప్రియా సహోదరి సహోదరా, నువ్వు ఆహ్వానించినట్లయితే నేను నీ హృదయం అనే తలుపును తడుచున్నాను. నువ్వు వినినట్లయితే, నన్ను ఆహ్వానించి నువ్వు తెరిచినట్లయితే, అప్పుడు నేను మీతోను మీరు నాతోను భోజనం చేస్తారు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఎన్నిసార్లు మనం వాక్యాలు వింటలేదండి. మన హృదయాలు తెరవబడుతున్నాయా? మన హృదయాలు మాంసపు హృదయం వల్లే స్పందిస్తున్నాయా? విరిగిన హృదయాలు, పగిలిన హృదయాలు స్పందిస్తాయి. అపోస్తలుడైన పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు వారి హృదయాలు పగిలాయి, వారి హృదయాలు నొచ్చుకున్నాయి, గుచ్చుకున్నాయి, స్పందించాయి. కనుక అయితే మేము ఇప్పుడు ఏం చేయాలన్నప్పుడు, ఇదిగో మీరు మార్పు చెంది మారు మనసు పొందుకుని బాప్తీసం తీసుకోండి, మీరు పాప క్షమాపణ నిమిత్తమే ఇదిగో పరిశుద్ధాత్మని వరాన్ని మీరు పొందుకోండి అని అన్నారు.
అవును కదండి. మన హృదయాలు స్పందించాలి, మన హృదయాలు విరగాలి, నలగాలి. అప్పుడండి నిజంగా ఆ స్వరాన్ని నువ్వు వింటావో, దేవుని ఆహ్వానిస్తావో. ఆమె హృదయాన్ని దేవుడు తెరిచాడు. ఎందుకు? పౌలు గారు చెప్పినటువంటి మాటలేదు అంటే వాక్యమందు ఆమె లక్ష్యమించింది. నువ్వు నిజంగా దేవుని యందు లక్ష్యమించుతున్నావా? నువ్వు వాక్యమందు నువ్వు లక్ష్యమించుతున్నావా? లేకపోతే వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? వాక్యాన్ని నువ్వు అశ్రద్ధగా వింటున్నావా? ఇదిగో ఈమె పౌలు గారు చెప్పినటువంటి వాక్యాన్ని లక్ష్య పెట్టింది. నువ్వు ఎప్పుడైతే లక్ష్య పెడతావో దేవుని యొక్క వాక్యాన్ని దేవుని యందును, ఇదిగో నువ్వెప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవు. నీ లక్ష్యాన్ని, నీ గురి ఏముందో అది నువ్వు చేరుకుంటావు. అట్టి రీతిగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యాన్ని మనం శ్రద్ధగా మనం వింటున్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే, ఆమె కాదండి, నేనును నా ఇంటి వారును యెహోవాని మేము సేవిస్తాము. యెహోషువ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇదిగో నేను మా ఇంటి వారు అందరము కూడా దేవుణ్ణే నిత్య, ఇదిగో ఆ యొక్క జీవము కలిగినటువంటి దేవుణ్ణే, సత్య దేవుణ్ణే మేము ఆరాధిస్తాము. ఆవిడంటుంది, ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు పొందేశారు. ఆమె అంటుంది, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. అవును కదా, మీరు నిజంగా కనుక నేను మంచి విశ్వాసురాలు అనుకుంటే కనుక, నేను దేవుని యందు దైవభక్తి కలిగిన నుండి స్త్రీ అని మీరు అనుకుంటే కనుక మీరు మా ఇంటికి రండి. అవును కదండి, నిజంగా ఎవరైనా సరే, ఏమండి పాస్టర్ గారు, మేము నిజమైనటువంటి భక్తిపరులము, నిజమైనటువంటి విశ్వాసులము అనుకుంటేనే మీరు రండి, ఏం పర్వాలేదు. మేము నీతిగా, న్యాయంగా, యథార్థంగా ఎటువంటి పాపము లేని వారు మీకు అనిపిస్తేనే మీరు దైవ సేవకులు కనబట్టి మీరు మా ఇంటికి రండి, లేకపోతే రావద్దు. కానీ ఈ దినాలు ఏం చేస్తున్నారండి? అడిగేవాడు ఎవడు లేడు. అలాగా సేవకులు కూడా అనేక మంది, వాడు వ్యభిచారం చేస్తున్నా సరే, వాడు దొంగ అయినా, వాడు అబద్ధికుడైనా, వాడు నోరు సరిగ్గా లేకపోయినా సరే, అవసరమైతే పిలవకుండానే సరే వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఇంక పిలిస్తే ఇంక చెప్పవసరం లేదు కదండి. వాడు వ్యభిచారా, వాడు దొంగ, వీడి ప్రవర్తన సరిగ్గా లేదా, ఏమీ ఆలోచన లేదండి. కానీ ఏమంటుంది, ఇదిగో నా సేవకులారా, నేను నిజంగా గనక ప్రభువునందు నేను విశ్వాసము గలదానని మీరు ఎంచితే, అవును కదా, ఈమె విశ్వాసం సరిగ్గా లేదు, ఈమె దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట్లేదు, ఈమె యొక్క ప్రవర్తన సరిగ్గా లేదు, మనం వెళ్ళకూడదు, ప్రార్థించాలి, ఆమె తెలుసుకుంటుంది అని అనుకునేటువంటి దైవ సేవకుడు ఉన్నాడా? వారిలో మార్పుని తీసుకొస్తున్నారా విశ్వాసంలోనూ? అవును, ఒకవేళ నాలో ఇంకా మార్పు రాలేదేమో, అందుకే అయ్యగారు రాలేదు, నిజంగా నేను మార్పు చెందాలి, ఇదిగో నేను నా మాట తీరు సరిగ్గా లేదు, నా ప్రవర్తన సరిగ్గా, నా జీవితమే సరిగ్గా లేదు. కానీ విశ్వాసం ఉంచితేనే రండి అన్నప్పుడు నిజముగా వీరు వెళ్ళారండి, వీరు వెళ్ళారు. మనం చూస్తే 40 వచనంలో వారు చెరసాల నుండి వెలుపలికి వచ్చి, ఎందుకంటే పుతో అనే స్త్రీ దెయ్యం పట్టింది కదా, పుతోను దెయ్యము పట్టినదై సోది చెప్పుడు చేత ఆ సమయంలో పౌలు గారు చెప్పినప్పుడు, ఆ దెయ్యం వెలగొట్టినప్పుడు వారు పౌలు గారిని వీరందరూ కూడా లాగేసి బెత్తంతో కొట్టినప్పుడు పౌలు సీలని చెరసాలలో పెడతారు. ఆ చెరసాల నుంచి వెలుపలికి వచ్చినప్పుడు లూదియ ఇంటికి వెళ్ళిరి, అక్కడి సహోదరుని చూసి ఆదరించి బయలుదేరిపోయిరి. అంటే లుదియమ్మ సంఘాన్ని స్థాపించినట్టుకుంది, సంఘాన్ని నడిపిస్తుంది. అక్కడ అనేక మంది సహోదరుల్ని తీసుకుని వచ్చింది, వాక్యం చెప్పించింది. తన కుటుంబమే కాదు, అనేక మంది సహోదరులు. ఈ దినాన మనము కూడా దేవునిలోనికి నడిపించేవారుగా, మంచి విశ్వాసులుగా, విశ్వాసరాండ్రులుగా, ఇదిగో దైవ భక్తి కలిగినటువంటి వారుగా, నా ఉద్యోగము దేవుని సన్నిధిలోకి వెళ్ళటానికి అడ్డు వస్తుంది, నా వ్యాపారం అడ్డు వస్తుంది, నా బిడ్డలు అడ్డు వస్తున్నారు, నా భార్య, నా భర్త, ఎన్నెన్నో చెప్పుకొస్తామండి. ఈమెకేమీ అడ్డు రాలేదే. అందుకే దేవుడు ఆమె హృదయాన్ని తేరి చూచాడు. మంచి విశ్వాసం కలిగినటువంటి స్త్రీ నీవు నేను మనందరం కూడా అట్టి రీతిగా మనం జీవించినట్లయితే లూదియ గారి జీవితంలో మనం అనేక పాఠాలు ఇంకా నేర్చుకోవచ్చు. ఆమె భక్తి ఏంటి, ఆమె నడవడిక ఏంటి, ఆమె యొక్క ప్రవర్తన ఏంటి, ఆమె యొక్క మాట తీరేమిటి. ఈ దినాలు అనేక మంది స్త్రీలు మాట్లాడితే అసలు సరిగ్గా మాట్లాడరు. కానీ అనేక మంది ఉన్నారు లూదియ స్త్రీలాగా ఎంత ఏ విధంగా ఆదరిస్తారో, ఎంత దేవుని యందు భయభక్తులు కలిగి, నమ్రత కలిగి, దీనత్వము కలిగి అనేక మంది ఉన్నారు. అట్టి రీతిగా ఇదిగో లూదియ స్త్రీలాగా అనేక మంది అందరూ కూడా మారినట్లయితే, మంచి విశ్వాసపరురాలుగా, మంచి దైవ భక్తి పరురాలుగా మారినట్లయితే వారి కుటుంబాలని జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుని, ఇదిగో ఈ జ్ఞానవంతురాలండి, దేవుని యొక్క జ్ఞానం పొందుకుందండి. మనందరం కూడా పొందుకునే వారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఐరోపా ఖండాన్ని వెలిగించినటువంటి గొప్ప జ్యోతిగా, గొప్ప దీపముగా ప్రభువా నువ్వు ప్రకాశింపజేసినటువంటి గొప్ప దేవుడు ప్రభా. అట్టి రీతిగా మమ్మల్ని కూడా వెలిగించండి, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.